నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
కడప నగరం జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో స్థానిక జిల్లా గ్రంథాలయంలో మే 7వ తేదీన జాతీయ గీత రచయిత రవీంద్రనాథ్ ఠాగూర్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జెవివి జిల్లా అధ్యక్షులు సమీర్ బాష మాట్లాడుతూ ఠాగూర్ రచనలు మనకు మానవత్వాన్ని, ప్రేమను, విశ్వశాంతిని బోధిస్తాయని, ఆయన జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి ప్రేరణగా నిలుస్తుందని తెలిపారు. ఆయన రాసిన జాతీయ గీతం "జనగణమన" దేశ సమైక్యతను చాటి చెప్పే గీతం అని, 1913లో ఆయనకు "గీతాంజలి" అనే ఆంగ్లానువాద కవితా సంపుటికి గాను నోబెల్ బహుమతి కూడా లభించిందని పేర్కొన్నారు. బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన "నైట్" అనే బిరుదును జలియన్ వాలాబాగ్ హత్యాకాండ తరువాత తన నిరసనను తెలుపుతూ దాన్ని తిరస్కరించడం ఠాగూర్ గారి విలువలకు అద్దం పడుతుందని జెవివి నగర ఉపాధ్యక్షులు రాయల్ కరిముల్లా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లైబ్రరీ సిబ్బంది పవన్, బాబ్జీ, సుబ్రహ్మణ్యం, సుబ్బమ్మ మరియు విద్యార్థులు పాల్గొన్నారు. చివరిగా చిన్నారు పిల్లలుచే విద్యార్థులచే మహాకవి విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన జాతీయ గీతాన్ని ఆలపించడం జరిగింది.
ఉన్నతమైనటువంటి వ్యక్తిని స్మరించుకోవడం కోసము ఇక్కడ సమావేశమైనాము. ఈరోజు మే 7 కదా. ఎవరు ఆ మహోన్నతమైన వ్యక్తి?
రవీంద్రనాథ్
రవీంద్రనాథ్ ఠాగూర్. ఈయన వీడియో తీమా ఒక గొప్ప తత్వవేత్త. ఉండమా? ఉండు. జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.